చాలా బాగుంది సినిమాలు విజయ్ దేవరకొండ యాక్టింగ్ అని ఫైట్ చాలా బాగుంది నిజం చెప్పాలంటే సినిమా ఇండస్టింగ్ హిట్ ఈ సినిమా సినిమాలు ఏమి ఉండబోయో రొమాన్స్ అంటే ఏంది అదొక అద్భుతం అదొక మధురం అదొక తీపి జ్ఞాపకం అలాంటి తీపి జ్ఞాపకాల మధ్య ఉండే సినిమా హిట్ సినిమా దీంట్లో నీకు నచ్చిన స్టోరీ ఏముంది వా అనిపించేది పేద వాళ్ళని చివరిలో హీరో కాపాడాడు అదే ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పని చేసినా పది మంది సహాయం చేసి ఇది ఈ సినిమాలు చూసి నేర్చుకోవాల్సిన నీతి ఆ జ్ఞానం ఈ సినిమా చూస్తే నీకు ఒక విజ్ఞానం వస్తుంది నీ బుద్ధి వెలగతది ఈ సినిమా చూస్తుంటే దేవరా యానిమల్ కేజీఎఫ్ చూసినట్టే ఎలివేషన్స్ ఉన్నాయి అంటున్నారు కదా అది కరెక్ట్ ఆట కూడా అనుకుంటారు ఈ రకరకాల కాని తప్పది ఆ సినిమా అది వేరు ఈ సినిమా ఇది వేరు ఏది దాని దగ్గర అదే ఉంటది అంటే అది ఇట్ట ఇది అట్టా ఇది అట్ట మీ దూరి కలిసి అదే విజయ్ దేవరకొండ అన్నది ఏట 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 అన్నారు కాదు ఎట్టా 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 విజయ్ దేవరకొండ అంటే ఇట్ట ఇక్కడి నుంచి కాదు ఎట్ట కాదు మానుకోండే మానుకోండి ఇలాంటి ఇలాంటి మానుకోండి ఇది ఇది అన్నారు కాదు

విజయ్ దేవరకొండ అందరూ ప్యాన్స్ అది కూడా నీకు అది కూడా నీకు అది కూడా నచ్చిన డైలాగ్ వస్తుంది ఎవరో వాడు ఉండి చెప్పుకో